టాలీవుడ్లో ఒక సమయంలో నెంబర్ 1 హీరోయిన్గా పేరు తెచ్చుకున్న గోవా బ్యూటీ ఇలియానా ఆ తర్వాత బాలీవుడ్కి మకాం మార్చింది. బాలీవుడ్లో అనుకున్నంతగా ఆమె సక్సెస్ను సాధించలేకపోయింది. అయితే ఆస్ట్రేలియన్ ఫోటోగ్రాఫర్ ఆండ్రూ నీబోన్తో ప్రస్తుతం ఇలియానా ప్రేమలో ఉందని గత కొంతకాలంగా మీడియాలో వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. తన బాయ్ ఫ్రెండ్ ఆండ్రూతో కలిసి ఉన్న ఫోటోలను ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంది ఈ గోవా బ్యూటీ. అయితే తాజాగా ఓ ఆంగ్ల మ్యాగజైన్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇలియానా సంచలన విషయాలు బయటపెట్టింది. పాత పరిచయాల గురించి, టీనేజ్ లవ్ గురించి, సినీ పరిశ్రమలోని కాస్టింగ్ కౌచ్ గురించి ఇంటర్వ్యూలో మాట్లాడిన ఇలియానా దిమ్మ తిరిగే విషయాలను బట్టబయలు చేసింది. 15 ఏళ్ల వయసులోనే ఓ తెలుగు సినిమాతో కెరీర్ మొదలుపెట్టానన్న ఇలియానా టీనేజ్లోని హార్మోన్ల ప్రభావం వల్ల ఓ తెలుగు హీరోతో 6 ఏళ్ల పాటు డేటింగ్ చేశానని చెప్పుకొచ్చింది. అయితే ఆ తర్వాత సదరు హీరోతో విడిపోయానని చెప్పిన ఇలియానా ఆ హీరో పేరు మాత్రం చెప్పలేదు. ఇక కాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడుతూ కాస్టింగ్ కౌచ్ అనేది హీరోయిన్ల మనస్తత్వంపై ఆధారపడి ఉంటుందని, సొంత ప్రతిభను నమ్ముకున్నంత వరకు ఎవరికీ దాసోహం అవ్వాల్సిన అవసరం లేదని చెప్పింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.